ఈ పది మంది దువాలు స్వీకరించబడవు. ఈ లిస్టులో మీరున్నారా? ఎలాంటి వారు దువాలు స్వీకరించబడో రండి తెలుసుకుందాం ఖురాన్ మరియు హదీస్ వెలుగులో. ఈరోజు నేను పది మంది వ్యక్తుల గురించి తెలియజేస్తాను. అలాంటి వారు దువాలు స్వీకరించబడవు, వారు ఎవరు, ఎలాంటి వారని ఖురాన్ మరియు హదీస్ వెలుగులో తెలుసుకుందాం. అల్లా ఎలాంటి వారి ఎవరి దువాలు స్వీకరించడో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ప్రతి పాయింట్ ఇంపార్టెంటే. మొదటిది, హరాం సంపాదించే వ్యక్తి యొక్క దువా స్వీకరించబడదు. ఎవరైతే డబ్బులు హరాంగా సంపాదిస్తారో, అక్రమ పద్ధతిలో సంపాదిస్తారో, మోసం చేసి అక్రమంగా సంపాదిస్తారో అలాంటి వారు దువా స్వీకరించబడదు. తినే ఆహారమైనా తొడిగే బట్టలైనా ప్రతిదీ హలాల్గా ఉండాలి, అంటే ధర్మసమ్మతంగా ఉండాలి. సహీ ముస్లిం హదీస్ నంబర్ వన్ జీరో వన్ ఫైవ్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు తెలియజేశారు, ఎవరైతే హరాం తింటారో, అంటే అక్రమ సంపాదనతో తింటారో, ఎవరైతే అక్రమంగా సంపాదిస్తారో అలాంటి వారి దువా స్వీకరించబడదు. రెండోది, ఇతరుల హక్కులను దోపిడీ చేసే వ్యక్తి యొక్క దువా స్వీకరించబడదు. ఎవరైతే ఇతరుల హక్కులను కొల్లగొడతారో, ఇతరుల హక్కులను దోచుకుంటారో అలాంటి వారి దువా కూడా స్వీకరించబడదు. సునన్ ఇబ్నె మాజా హదీస్ నంబర్ రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు. దోపిడీ, అన్యాయం చేసే ఇతరుల హక్కులను దోచుకునే వ్యక్తి యొక్క దువా స్వీకరించబడదని ప్రవక్త ముహమ్మద్ వారు తెలియజేశారు. మూడోది, తల్లిదండ్రులకు అవిధేయత చూపే వారి యొక్క దువా కూడా స్వీకరించబడదు. ఎవరైతే తల్లిదండ్రులకు అవిధేయత చూపిస్తారో, అంటే తల్లిదండ్రుల మాట వినరో, తల్లిదండ్రులతో ఎలా అంటే అలా ప్రవర్తిస్తారో అలాంటి వారి దువా కూడా స్వీకరించబడదు. అంటే తల్లిదండ్రులకు విధేయత చూపాలి, లేకపోతే మీ దువా స్వీకరించబడదు. సునన్ తిర్మిజీ హదీస్ నెంబర్ పంతొమ్మిది వందల ఐదు. ప్రవక్త మోసం తెలియజేశారు, తల్లిదండ్రులకు అవిధేయత చూపే వ్యక్తి యొక్క దువా స్వీకరించబడదు. నాలుగోది, అన్యాయం అంటే జులుం చేసే వ్యక్తి యొక్క దువా కూడా స్వీకరించబడదు. ఎవరైతే అన్యాయం చేస్తారో, దౌర్జన్యం చేస్తారో, జులుం చేస్తారో అలాంటి వారి దువా కూడా స్వీకరించబడదు. సహీ ముస్లిం హదీస్ నెంబర్ రెండు వేల ఐదు వందల డెబ్బై ఏడు. ప్రవక్త మోసం తెలియజేశారు, ఎవరైతే అన్యాయం, జులుం, దౌర్జన్యం చేస్తారో వారి దువా స్వీకరించబడదు. ఐదోది, కుటుంబ సంబంధాలు అంటే బంధుత్వాలను తెంచుకునే వ్యక్తి యొక్క దువా కూడా స్వీకరించబడదు. ఎవరైతే బంధుత్వాలను తెంచుకుంటారో, కుటుంబ బంధాలను తెంచుకుంటారో అలాంటి వారి యొక్క దువా కూడా స్వీకరించబడదు. సహీ బుఖారీ హదీస్ నంబర్ ఐదు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, బంధుత్వాలు తెంచుకునే వారి యొక్క దువా స్వీకరించబడదు. ఆరోది, షోయింగ్ అంటే రియా, ప్రదర్శనాబుత్తో ఎవరైతే ఉంటారో అలాంటి వారి దువా కూడా స్వీకరించబడదు. సహీ బుఖారీ హదీస్ నంబర్ ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, అల్లా కోసం కాకుండా ఇతరులకు చూపించడానికి ఎవరైతే ప్రదర్శనాబుత్తో చేస్తారో అలాంటి వారు దువా స్వీకరించబడదు. ఏడోది, అసూయ చెందే, ద్వేషం చెందే వ్యక్తి యొక్క దువా కూడా స్వీకరించబడదు. ఎవరైతే అసూయ చెందుతుంటారో, హసద్ హసద్ చూపిస్తుంటారో, జలన్, ద్వేషం, ఇలాంటి వారి యొక్క దువా కూడా స్వీకరించబడదు. అంటే ఇతరులను చూసి ఈర్ష్య చెందడం, అసూయ చెందడం, హసద్ చూపించడం ఇలాంటి వారి యొక్క దువా కూడా స్వీకరించబడదు. సహీ ముస్లిం హదీస్ నెంబర్ రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు. అల్లా అసూయ మరియు ద్వేషంతో ఉన్న వ్యక్తి యొక్క దువా స్వీకరించడు. ఎనిమిదోది, ఇతరుల కోసం చెడు కోరే వ్యక్తి యొక్క దువా కూడా స్వీకరించబడదు. అంటే ఎవరైతే ఇతరుల చెడు కోరుకుంటారో, ఇతరుల నాశనం అయిపోవాలని కోరుకుంటారో అలాంటి వారి దువా కూడా స్వీకరించబడదు. సహీ ముస్లిం హదీస్ నెంబర్ రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు. ఎవరైతే ఇతరుల యొక్క చెడు కోరుకుంటారో, ఇతరుల నాశనం అయిపోవాలని కోరుకుంటారో అలాంటి వారి దువా కూడా స్వీకరించబడదు. తొమ్మిదోది, ఆత్మవిశ్వాసం లేని వ్యక్తి యొక్క దువా కూడా స్వీకరించబడదు. ఎవరైతే దువా చేస్తున్నప్పుడు ఈ దువా స్వీకరించబడుతుందో లేదో ఎవరికైతే అనుమానం ఉంటుందో అలాంటి వారి యొక్క దువా కూడా స్వీకరించబడదు. సునన్ తిర్మిజీ హదీస్ నెంబర్ మూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది. పదోది, మద్యం తాగే వ్యక్తి యొక్క దువా కూడా స్వీకరించబడదు. ఎవరైతే మద్యం తాగుతారో, ఆల్కహాల్, మందు ఇలాంటి తాగుతారో అలాంటి వారి యొక్క దువా కూడా స్వీకరించబడదు. సునన్ ఇబ్నె మాజా హదీస్ number double three double seven. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మద్యం తాగిన వ్యక్తి యొక్క దువా నలభై రోజుల వరకు స్వీకరించబడదు. పదకొండోది, శాపాలు పెట్టే వ్యక్తి యొక్క దువా కూడా స్వీకరించబడదు. ఎవరైతే శాపాలు పెడుతుంటారో, శాపనార్థాలు పెడుతుంటారో అలాంటి వారి దువా కూడా స్వీకరించబడదు. సునన్ అబూ దావుద్ హదీస్ number four nine zero one. పన్నెండోది, అహంకారంతో ఉన్న వ్యక్తి యొక్క దువా కూడా స్వీకరించబడదు. ఎవరైతే అహంకారంతో ఉంటారో, గర్వంతో ఉంటారో అలాంటి వారి యొక్క దువా కూడా స్వీకరించబడదు. సహీ ముస్లిం హదీస్ నంబర్ తొంభై ఒకటి. పదమూడోది, ఇతరుల హక్కులను కాపాడని నాయకుల యొక్క దువా కూడా స్వీకరించబడదు. ఎవరైతే న్యాయం పాటించారో అలాంటి నాయకుల యొక్క దువా కూడా స్వీకరించబడదు. సునన్ ఇబ్నె మాజా హదీస్ number two eight five eight. ఇవన్నీ నేను తెలియజేసిన విషయాలు కాదు, ఖురాన్ మరియు హదీసులో ఉన్న విషయాలు. ఖురాన్ మరియు హదీసులు ఎన్నో ఉన్నాయి, కానీ నేను కొన్ని ముఖ్యమైన విషయాలు మాత్రమే మీ ముందు చర్చించాను. ఎవరైతే మంచిని బోధించకుండా చెడు నుండి ఆపకుండా ఉంటారో అలాంటి వారి యొక్క దువా కూడా స్వీకరించబడదు. మనం ఎప్పుడు మంచిని ప్రోత్సహించి ఉండాలి, మంచిని బోధిస్తూ ఉండాలి, చెడు నుండి ఆపే ప్రయత్నం చేయాలి. లేకపోతే అల్లా మన దువా కూడా స్వీకరించడు. మనం ప్రతి ఒక్కరూ మనం ఎన్నో సమస్యలు, ఎన్నో బాధల్లో అల్లాకు దువా చేసుకుంటూ ఉంటాం. కానీ అల్లా దువా స్వీకరించినప్పుడు మనం ఎంత చేసినా ఏం లాభం ఉంటుంది? కాబట్టి ఈ లిస్ట్లో మనం ఉన్నామా లేదని ఒకసారి ఆలోచించుకొని, ఒకవేళ ఆ లిస్ట్లో మనం ఉంటే అల్లాతో తౌబా చేసుకొని ఇక నుండైనా వాటి నుండి మానేయాలి, అలాంటి వాటి నుండి దూరంగా ఉండాలి. అల్లా అమితంగా క్షమించేవాడు, కరుణించేవాడు. తెలియక తప్పు చేయడం వేరు, తెలిసిన తర్వాత కూడా ఆ తప్పు చేయకూడదు. ఒకవేళ మనం దువా స్వీకరించబడిన వ్యక్తుల జాబితాలో ఉంటే ఇక నుండైనా మారి అల్లాతో తౌబా చేసుకొని ఖురాన్ మరియు హదీస్ వెలుగులో చెప్పిన విధంగా జీవితం గడుపుదాం. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఈ విషయాలు వాళ్ళకు కూడా తెలియజేయండి. మీ దువాలో మమ్మల్ని తప్పకుండా గుర్తు చేసుకోండి. జజాకల్లాహు ఖైరన్.